Hi hello welcome back to our channel Sahithi vlogs. ఈపాటికే తమ్మేలు చూస్తూ మీకే అర్థమై ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నేనైతే సోమవారం పూజ చేశాను. నేను ఏ విధంగా పూజ చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఎవరు కూడా తప్పుగా అయితే కామెంట్స్ చేయకండి. నాకు తెలిసిన పద్ధతిలోనే పూజ చేశాను. మేమైతే కార్తీక మాసంలో వన్ మంత్ పూజ చేస్తాము. ఖచ్చితంగా రోజు అయితే పూజ చేసుకుంటాము. నాకైతే పూజ చేసిన రోజు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఆ రోజంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు నాలాగే అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారే తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి.